Hi friends, welcome to my channel JK competitions. ఈరోజు క్లాస్లో భాగంగా మనం ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం జంతు శాస్త్రం జువాలజీ నుంచి మొట్టమొదటి యూనిట్ జీవ ప్రపంచ వైవిధ్యంలో మొదటి చాప్టర్ గురించి మనం నేర్చుకుందాం. ఆల్రెడీ మొట్టమొదటి శాస్త్రం మొట్టమొదటి చాప్టర్ జీవం అంటే ఏమిటి, ఆ చాప్టర్లో మనం దాదాపు 40 బిట్లు డిస్కస్ చేసాం ఆల్రెడీ. ఇప్పుడు 41 బిట్ నుంచి దాదాపు 60 బిట్లు ఈరోజు క్లాస్లో మనం డిస్కస్ చేయబోతున్నాం. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like it, share it and subscribe it. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే please do subscribe my channel. ఇంకొక ముఖ్య అనౌన్స్మెంట్ ఏంటంటే, చాలామంది ఫ్రెండ్స్ జేకే కాంపిటీషన్ను మెంబర్షిప్గా జాయిన్ అయ్యారు, చాలా thanks. Gold level select చేసుకున్నారు, చాలా thanks దానికి. అయితే వారికి సంబంధించిన వివరాలు నా దగ్గర లేవు, కొంతమంది మాత్రం ఈమెయిల్ ఐడీస్ ఉన్నాయి. మీకు నేను ప్రామిస్ చేసినట్లుగా పీడిఎఫ్ మెటీరియల్ అయితే ఏదైతే ఉందో పీడిఎఫ్ సాఫ్ట్ కాపీని పంపించాలంటే నాకు మీ మెయిల్ ఐడి కావాలి. సో దయచేసి మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళందరూ కూడా మీ మెయిల్ ఐడిని నాకు వాట్సాప్గా పంపించండి. మీ పూర్తి పేరు, మీ అడ్రస్, మెయిల్ ఐడి ఈ మూడు కావాలి. ఆ నెల్లూరు సీనయ్య గారు అని ఒక ఆయన గోల్డ్ మెంబర్షిప్గా జాయిన్ అయ్యారు. ఆయన అడ్రస్ అయితే నా దగ్గర లేదు. దయచేసి మీరు మీ ఈమెయిల్ ఐడిని నాకు పంపిస్తే త్వరలో మీకు పీడిఎఫ్ పంపించబడుతుంది. సో ఎవరైనా సరే మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు నాకు ఆ స్క్రీన్ షాట్ పెట్టండి, మీ వివరాలు నాకు తెలియచేయండి. ఎందుకంటే మీ మెయిల్ ఐడిని ఆ వివరాలు నాకు మెంబర్షిప్ ఛానల్ ద్వారా తెలియవు. మీరు పర్సనల్గా నాకు వాట్సాప్ ద్వారా పంపిస్తే నేను మెసేజ్ మీకు పీడిఎఫ్లో మీకు మెసేజ్ పెడుతూ ఉంటాను. ఇంకెవరైనా మెంబర్షిప్ తీసుకోవాలనుకుంటే తీసుకోండి. మెంబర్షిప్ తీసుకుంటే మీకు రెగ్యులర్గా క్లాసులు వస్తూ ఉంటాయి. అలాగే పీడిఎఫ్ మీకు చాప్టర్ తర్వాత చాప్టరు అయిపోగానే మీకు పీడిఎఫ్ అందించబడుతుంది. ఇంకా లైవ్ టెస్ట్లు కూడా మీకు అందుబాటులో ఉంటాయి. So without wasting our time will start today's class. So ఈరోజు క్లాస్లో మొట్టమొదటి ప్రశ్న 41 క్వశ్చన్ మనం డిస్కస్ చేద్దాం. ప్రపంచంలోని సకల జీవరాశులకు ఉన్న అపరిమితమైన లక్షణం, అపరిమితమైన లక్షణాన్ని మనం జీవము అని అంటాం, జీవం అని అంటాం. తర్వాత భూమిపై 42 భూమిపై జీవుల చరిత్ర 3.5 బిలియన్ల సంవత్సరాల వెనుకకు, బిలియన్ల సంవత్సరాల వెనుకకు తీసుకువెళ్ళిన ఆధారాలు ఇవి. అంటే భూమిపై జీవులు పుట్టి దాదాపు 3.5 బిలియన్ సంవత్సరాలు అవుతుంది అని అనటానికి ఆధారాలు ఏంటంటే సూక్ష్మజీవుల శిలాజాలు, సూక్ష్మజీవుల శిలాజాలే ఆధారాలు.
తర్వాత 43, క్వశ్చన్ నెంబర్ 43, జీవుల గూర్చి అధ్యయనం చేసే శాస్త్రమును జీవశాస్త్రము అని అంటాం. ఇది మనందరికీ తెలిసిందే, ఇది రిపీటెడ్గా వస్తుంది. చూడండి, బోటనీలో కూడా ఈ క్వశ్చన్ రిపీటెడ్గా వస్తుంది. సరే, నెక్స్ట్ 44 క్వశ్చన్, జీవులను స్థూలంగా ఎన్ని సమూహాలుగా వర్గీకరించారు? జీవులను స్థూలంగా ఎన్ని సమూహాలుగా వర్గీకరించారు? ఆన్సర్ 3 సమూహాలు. అవి సూక్ష్మజీవులు, జంతువులు, మొక్కలు. క్వశ్చన్ నెంబర్ 58 చూద్దాం. క్వశ్చన్ నెంబర్ 58, వివిధ జ్ఞానేంద్రియాల ద్వారా బాహ్య అంతర్గత ప్రేరణలను స్వీకరించి వాటికి అనుగుణంగా ప్రతిస్పందించే లక్షణమునే అనుక్రియ అంటారు. అనుక్రియ. తర్వాత 59, జీవులు ప్రతిస్పందించే భౌతిక, రసాయన లేదా జీవ సంబంధమైన పరిసర ప్రేరణలకు ఉదాహరణ. జీవ సంబంధమైన పరిసర ప్రేరణలకు ఉదాహరణ అవే కాంతి, ఉష్ణోగ్రత, నీరు. ఈ కాంతి, ఉష్ణోగ్రత, నీరు ఇవి జీవుల మీద ఎంతో ప్రభావాన్ని చూపిస్తాయి. క్వశ్చన్ నెంబర్ 60, సజీవులలో పెరుగుదల ఏ విధమైన లక్షణం? సజీవులలో పెరుగుదల ఏ విధమైన లక్షణం? అది మౌలిక లక్షణం. మనం ఇందాక చూసాం కదా, చాలా లక్షణాలు చూసాం కదా. ఆ చాలా లక్షణాల్లో ప్రత్యుత్పత్తి అని, శక్తి వినిమయం అని కదా, అలాగే సమస్థితి చూపించటం అనేది, అలాగే పెరుగుదల కూడా ఒక మౌలిక లక్షణం. క్వశ్చన్ నెంబర్ 61, కణాల సంఖ్యతో పాటు ద్రవ్యరాశి ఎక్కువ కావడం అనేది దేని యొక్క ముఖ్య లక్షణం? అది పెరుగుదల యొక్క ముఖ్య లక్షణం. ఏం లేదు, పెరుగుదల ఎలా జరుగుతుంది? ఒక కణము అనేక విభజనలు, సమవిభజనలు జరిగి ఆ కణం యొక్క ద్రవ్యరాశి కూడా పెరుగుతుందన్నమాట. అప్పుడు జీవిలో ఎదుగుదలను, పెరుగుదలను మనం చూస్తాం. క్వశ్చన్ నెంబర్ 62, బాహ్యంగా పదార్థం సమకూరడం వల్ల పెరుగుదలను చూపించేవి. బాహ్యంగా పదార్థం సమకూరడం వల్ల పెరుగుదలను చూపించే వాటిని నిర్జీవులు అంటారు, నిర్జీవులని అంటారు. క్వశ్చన్ నెంబర్ 63, సజీవులలో పెరుగుదల ఎలా కనిపిస్తుంది? సజీవులలో పెరుగుదల అంతర్గతంగా కనిపిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ 64, క్రొత్త శాఖలు, పత్రాలు మొదలైన భాగాలను ఏర్పరచడం ద్వారా తమ జీవితకాలమంతా పెరుగుదలను చూపించే మొక్కలు. కొత్త శాఖలు అంటే కొమ్మలు, పత్రాలు మొదలైన భాగాలను ఏర్పరచడం ద్వారా జీవితకాలమంతా పెరుగుదలను చూపించే మొక్కలని ఉన్నత శ్రేణి మొక్కలని అంటాం. ఉన్నత శ్రేణి మొక్కలు.
నెక్స్ట్ క్వశ్చన్ 65, పెరుగుదల అపరిమితంగా జరిగే జీవులు. పెరుగుదల అపరిమితంగా జరిగే జీవులు, క్షమించాలి, పరిమితంగా జరిగే జీవులు జంతువులు. నిర్ణీత వయస్సు వరకు మాత్రమే పెరుగుదల మనం జంతువులలో చూస్తాం. క్వశ్చన్ నెంబర్ 66, జీవుల శరీరంలో జరిగే అన్ని రకాల రసాయన చర్యలు జీవక్రియలు అంటాం. క్వశ్చన్ నెంబర్ 67, కేవలం సజీవులకు మాత్రమే పరిమితమై ఉండి నిర్వచించదగిన లక్షణంగా ఉండే క్రియలను ఏమంటారు? ఆన్సర్ జీవక్రియలు అంటారు. 68, జీవక్రియలకు అవసరమైనది శక్తి. జీవక్రియలు శరీరంలో, జీవి శరీరంలో జీవక్రియలు జరగాలంటే శక్తి అవసరం. ఆ శక్తి వివిధ రూపాల్లో అవసరమై ఉంటుంది. 69, సజీవులన్నిటికీ ప్రధాన శక్తి వనరు సౌరశక్తి. క్వశ్చన్ నెంబర్ 70, స్వయం పోషకాలైన మొక్కల నుండి పరపోషకాలకు ఒక పోషక స్థాయి నుండి మరొక పోషక స్థాయికి అందజేయబడే సౌరశక్తి వనరు ఏది? స్వయం పోషకాలైన మొక్కల నుండి పరపోషకాలకు ఒక పోషక స్థాయి నుండి మరొక పోషక స్థాయికి అందజేయబడే శక్తి వనరు ఏది? ఆన్సర్ సౌరశక్తి. క్వశ్చన్ నెంబర్ 71, జీవులలో శక్తి నిల్వ లేదా శక్తి పరిరక్షణ కోసం జరిగే అణు సంశ్లేషణ చర్యలను ఏమంటారు? ఆన్సర్ నిర్మాణ క్రియలు. నిర్మాణ క్రియలు, వీటిని అనబాలిజం అంటారు. క్వశ్చన్ నెంబర్ 72, శక్తి విడుదలయ్యే చర్యలను ఏమంటారు? శక్తి విడుదలయ్యే చర్యలను ఏమంటారు? విచ్ఛిన్న చర్యలు. శక్తి నిల్వ చేసుకునే చర్యలనేమో నిర్మాణ చర్యలు, అనబాలిజం అంటే. శక్తి విడుదలయ్యే చర్యలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ రెస్పిరేషన్, ఇలాంటి విచ్ఛిన్న చర్యలు, వీటిని విచ్ఛిన్న చర్యలని అంటాం. ఎగ్జాంపుల్ రెస్పిరేషన్, జీవుల్లో శ్వాసక్రియ ఒక విచ్ఛిన్న క్రియ. దీనిలో గ్లూకోజ్ మాలిక్యూల్ రెండు పైరువిక్ యాసిడ్ మాలిక్యూల్గా విచ్ఛిన్నమవుతుంది. క్వశ్చన్ నెంబర్ 73, జీవ వ్యవస్థల్లో జరిగే వివిధ చర్యల్లో ప్రధాన శక్తి వాహకంగా ఉపయోగపడేది? జీవ వ్యవస్థల్లో జరిగే వివిధ చర్యలలో ప్రధాన శక్తి వాహకంగా ఉపయోగపడేది అదే ఏటీపీ. ఏటీపీ అంటే అడినోసిన్ ట్రైఫాస్ఫేట్. ఇది శక్తి కదా, రెస్పిరేషన్ ప్రాసెస్లో శ్వాసక్రియలో ఏర్పడే ఒక శక్తి యొక్క వనరు ఇది, శక్తి రకం అది ఏటీపీ.
క్వశ్చన్ నెంబర్ 74, కణశక్తి నగదు. వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, కణశక్తి నగదు అంటే కరెన్సీ ఆఫ్ సెల్, కరెన్సీ ఆఫ్ సెల్గా వర్ణించే శక్తి వాహకం పేరేమిటి? Answer ATP, adenosine triphosphate. Question number 75, జీవులు తమ పోలికలతో ఉన్న పిల్ల జీవులను ఉత్పత్తి చేసే ప్రక్రియను ఏమంటారు? జీవులు తమ పోలికలతో ఉన్న పిల్ల జీవులను ఉత్పత్తి చేసే ప్రక్రియని ప్రత్యుత్పత్తి అంటారు. 76, క్వశ్చన్ నెంబర్ 76, జనక జీవులు అంటే తల్లిదండ్రులు తమ లక్షణాలను దేని ద్వారా తమ పిల్లలకు అందజేస్తాయి? ఆన్సర్ డిఎన్ఏ ద్వారా. దీనిని డిఆక్సీ రైబోన్యూక్లిక్ అంటాం. ఇది ఒక జన్యు పదార్థం. ఇది జనక జీవులు తల్లిదండ్రులలో డిఎన్ఏలో నిక్షిప్తమై ఉంటుంది. ఇది తర్వాత తరానికి ఆ లక్షణాలను అందజేస్తూ ఉంటుంది. Question number 77, question number 77, ముందున్న జీవం నుంచి మాత్రమే జీవం ఆవిర్భవిస్తుంది, కానీ నిర్జీవ పదార్థాల నుండి జీవం ఏర్పడదు అనే వాక్యానికి ఆధారం ఏంటి? దాన్నే డిఎన్ఏ. అంటే క్లుప్తంగా చెప్పాలంటే సజీవులు వాటి యొక్క లక్షణాలను తర్వాత తరానికి సంక్రమింప చేస్తున్నాయంటే దానికి కారణం డిఎన్ఏనే. కానీ నిర్జీవుల్లో డిఎన్ఏ ఉండదు కాబట్టి వాటి యొక్క లక్షణాలు తర్వాత వాటి లక్షణాలు మనం చూడం. సో డిఎన్ఏని బేస్ చేసుకుని మనం జీవం నుంచి జీవం ఆవిర్భవిస్తుంది, దీనినే బయోజెనిసిస్ అంటాం. అంటే ఒక జీవి ఉద్భవించాలంటే, ఒక జీవి పుట్టాలంటే అది వేరొక జీవి నుంచే జరుగుతుంది కాబట్టి, కానీ నిర్జీవి నుంచి జరగదు, నిర్జీవ పదార్థాల నుండి జీవం ఏర్పడదు అనేది దేన్ని బేస్ చేసుకొని చెప్తున్నాం అంటే జీవులలో ఉండే డిఎన్ఏ అనే జన్యు పదార్థం మీద బేస్ అయ్యి చెప్తాం. క్వశ్చన్ నెంబర్ 78, అన్ని జీవరాశులు ఏ రకమైన ప్రత్యుత్పత్తిని జరుపుకుంటాయి? అన్ని జీవరాశులు ఏ రకమైన ప్రత్యుత్పత్తి? శాఖీయ, అలైంగిక, లైంగిక పద్ధతుల్లో. అంటే ఒక్కొక్క జీవి ఒక్కొక్క రకమైన ప్రత్యుత్పత్తిని, కొన్నేమో శాఖీయ ప్రత్యుత్పత్తి జరుగుతాయి, కొన్ని అలైంగిక ప్రత్యుత్పత్తి, కొన్నేమో లైంగిక ప్రత్యుత్పత్తి ద్వారా తర్వాత తరాన్ని అవి ఉత్పత్తి చేస్తాయి. క్వశ్చన్ నెంబర్ 79, ఏ ప్రత్యుత్పత్తిలో సంయోగ బీజాల కలయిక ఫలితంగా సంయుక్త బీజం, దీన్నే జైగోట్ అంటాం, సంయుక్త బీజం ఏర్పడి వివిధ దశల్లో అభివృద్ధి చెంది పిల్ల జీవిగా ఏర్పడుతుంది? ఇది లైంగిక ప్రత్యుత్పత్తిలో జరిగే ఒక ప్రాసెస్. లైంగిక ప్రత్యుత్పత్తిలో సంయోగ బీజాలు అవి కలిసి ఒక సంయుక్త బీజం ఏర్పడుతుంది. ఈ సంయుక్త బీజాన్ని జైగోట్ లేదా పిండం అంటాం. ఆ జైగోట్ తర్వాత మల్టిప్లికేషన్ జరిగి, మయోసిస్ జరిగి, క్వశ్చన్ నెంబర్ 80, ప్రోటోజోవా జీవుల్లో జరిగే ప్రత్యుత్పత్తి. ఎగ్జాంపుల్ ద్విధా విచ్ఛిత్తి, ఇది అలైంగిక ప్రత్యుత్పత్తి, దీనినే బైనరీ ఫిజన్ అని అంటాం. తర్వాత 81, క్వశ్చన్ నెంబర్ 81, మొగ్గలు తొడగటం లేదా కోరకీభవనం అనే అలైంగిక ప్రత్యుత్పత్తి ద్వారా సంతానాన్ని ఉత్పత్తి చేసే జీవులు. ఆన్సర్ స్పంజికలు, హైడ్రా. బడ్డింగ్ అంటాం ఇంగ్లీష్లో దీన్ని, we call it as budding. స్పంజికలు sponges, Hydraa అవి కోరకీభవనం అనే అలైంగిక ప్రత్యుత్పత్తి ద్వారా సంతానాన్ని ఉత్పత్తి చేస్తాయి. క్వశ్చన్ నెంబర్ 82, ప్లనేరియన్లు ఎలా పునరుత్పత్తి జరుపుకుంటాయి? పునరుత్పత్తి జరుపుకుంటాయి అంటే ముక్కలవటం ద్వారా, దేహము ముక్కలవటం ద్వారా. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక డిఫరెన్స్ గమనించాలి. ప్రత్యుత్పత్తికి పునరుత్పత్తికి డిఫరెన్స్ మనం చూడాలి. పునరుత్పత్తి అంటే జీవి యొక్క దేహం కంప్లీట్గా ముక్కలైపోయి ఆ ప్రతి ముక్క ఒక ప్రత్యేకమైన మళ్ళా క్రొత్త జీవిగా ఏర్పడుతుంది. అది పునరుత్పత్తిలో జరిగేది. పునరుత్పత్తి అంటే జీవి యొక్క దేహము ముక్కలవటం ద్వారా ప్రతి ముక్క కూడా ఒక కొత్త జీవిగా ఎదుగుతుంది, అది పునరుత్పత్తి. ప్రత్యుత్పత్తి అంటే జీవులు కొత్త జీవిని ఏర్పరుస్తాయి, అంటే జీవి దేహానికి వచ్చే నష్టం ఏమీ ఉండదు. అవి శుక్రకణాలు అండాల ద్వారా లైంగిక ప్రత్యుత్పత్తిలో జీవులను కనుక ప్రొడ్యూస్ చేస్తే దాన్ని ప్రత్యుత్పత్తి అంటాం. అలైంగిక ప్రత్యుత్పత్తిలో అయితే పునరుత్పత్తి అని చెప్తాం.